ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా జనగణనతో పాటు కులగణన చేపట్టాలని చారిత్రాత్మకమైన నిర్ణయం తీసుకోవడాన్ని హర్షిస్తూ గురువారం మంచిర్యాల జిల్లా దండేపల్లి మండల కేంద్రంలోని బీజేపీ కార్యాలయంలో నరేంద్ర మోదీకి ధన్యవాదాలు తెలుపుతున్నారని తెలుపుతూ మోదీ చిత్రపటానికి బీజేపీ సీనియర్ నాయకులు రఘునాథ్ వెరబెల్లి మరియు బీజేపీ నాయకులు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా రఘునాథ్ మాట్లాడుతూ దేశవ్యాప్తంగా కులగణనకు మోదీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం చారిత్రాత్మక నిర్ణయమని, దేశవ్యాప్తంగా కులగణన చేపట్టడం ఇదే మొదటిసారి అని తెలిపారు. గతంలో కేంద్రంలో ఉన్న ప్రభుత్వాలు కులగణనపై ఆలోచన చేసినప్పటికీ ముందుకు సాగలేదని అన్నారు. దేశంలో ఉన్న బీసీ, ఎస్సీ, ఎస్టీలకు న్యాయం జరగాలని, అన్ని రంగాల్లో వారికి అవకాశాలు కల్పించాలనే ఉద్దేశంలో వారు కూడా ఆర్థికంగా, రాజకీయంగా బలపడడానికి ఈ చారిత్రాత్మక నిర్ణయం దేశ ప్రజల అభ్యున్నతికి తీసుకున్నారని పేర్కొన్నారు. దేశ ప్రజలందరూ ఈ నిర్ణయాన్ని స్వాగతిస్తున్నారని తెలిపారు. ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వం నరేంద్ర మోదీ ప్రభుత్వం అని మరోసారి నిరూపించుకున్నారని తెలిపారు.
భారత్ మాతా కీ జై. నరేంద్ర మోదీ
నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, బీజేపీ, బీజేపీ, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం,
భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై. నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం. రాని సర్పంచులు ఉన్నారు కదా, ముగ్గురు రాని సర్పంచ్. సంతోష్ రాని సురేందర్ ఒక్కొక్క సుక్క రామిరెడ్డి మాల మండలం సాయంత్రం చేశారు. నిన్న నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో ఏదైతే కేబినెట్ తీసుకున్న నిర్ణయము, రాబోయే జనగణనలో కులగణనను కూడా, అంటే ఏదైతే సెన్సస్ ఉన్నదో 2026లో ఏదైతే దేశం మొత్తం కూడా సెన్సస్ చేపడుతున్నారో ఆ సెన్సస్ లో భాగంగా క్యాస్ట్ సెన్సస్, ఇది ఇంతకుముందు ఎన్నడూ జరగలే. ఇది చాలా పెద్ద నిర్ణయము, చారిత్రాత్మకమైన నిర్ణయము. ఎన్నో సంవత్సరాల నుంచి ప్రజలందరూ కూడా దీన్ని కోరుకుంటున్నారు. ప్రజా అభిప్రాయ మేరకు, అదేవిధంగా సామాజిక న్యాయం చేయడానికి నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో ఈ నిర్ణయం తీసుకున్నందుకు ఇక్కడ దండేపల్లి మండల బీజేపీ శాఖ ఆధ్వర్యంలో నరేంద్ర మోదీ గారికి ధన్యవాదాలు తెలుపుతూ ఈరోజు ఇక్కడ పాలాభిషేకం కార్యక్రమం చేయడం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ మన తెలంగాణలో కూడా ఏదో రాజకీయ లబ్ధి పొందడానికి ఒక కులగణన ఏదైతే కాస్ట్ సర్వే చేపట్టింది. సర్వే వేరు, సెన్సస్ వేరు. నరేంద్ర మోదీ గారి ప్రభుత్వము సెన్సస్ లో దీన్ని చేర్చడం జరిగింది. ఇది కేవలం కేంద్ర ప్రభుత్వానికి మాత్రం చేసే హక్కు మాత్రమే ఉన్నది. ఇది రాష్ట్ర ప్రభుత్వాలు చేరాదు. రాష్ట్ర ప్రభుత్వాలు ఏం చేసినా వాటిని సర్వేలు అంటారు. సెన్సస్ చేసే అధికారం కేవలం కేంద్ర ప్రభుత్వానికి ఉంది. అటువంటి చారిత్రాత్మకమైన నిర్ణయం వలన రాబోయే రోజులలో ఒకటి ఓబీసీలు, రెండోది ఎస్సీ ఎస్టీలు, మూడోది ఈడబ్ల్యూఎస్, ఈ మూడు కేటగిరీస్ వాళ్ళకు కూడా ఈ నిర్ణయం వలన చాలా ఉపయోగపడుతుంది. ఏదైతే సామాజిక న్యాయము, సబ్కా సాత్ సబ్కా వికాస్, అన్ని వర్గాలను ముందుకు తీసుకుపోవడానికి నరేంద్ర మోదీ గారి ప్రభుత్వము ఈ చారిత్రాత్మకమైన నిర్ణయం తీసుకున్నందుకు వారికి దండపల్లి మండల ప్రజల తరఫున, మంచిర్యాల జిల్లా ప్రజల తరఫున నరేంద్ర మోదీ గారికి ధన్యవాదాలు.